జై గురుదేవ్ అండి. మనము ఇంతకు ముందు వీడియోలో ఆదిశక్తి లీలా కథలు ఇంట్రడక్షను తెలుసుకున్నాం కదా. ఇక్కడ నుంచి ఇంకా మనము పారాయణం స్టార్ట్ చేద్దామండి. ఆదిశక్తి యొక్క లీలా కథలు చాప్టర్ వన్. ఆదిశక్తి యొక్క లీలలను తెలియచేసే గాథలు చెప్పాలనే ఆలోచనలు హృదయంలో పరవళ్లు తొక్కుతున్నాయి. ఆదిశక్తి యొక్క లీలాగాథలు సూత్ర రూపంలో గాయత్రి మహామంత్రంలోని ఇరవై నాలుగు అక్షరాలలో నిక్షిప్తం చేయబడి ఉన్నప్పటికీ యుగ యుగాలలో ఈ తల్లి యొక్క భక్తులు కన్నవి విన్నవి అయిన ఎన్నో విశేషాలతో కూడిన విస్తృతమైన వివరణ శ్రీ దుర్గా సప్తశతిలో ఇవ్వబడింది. ఋగ్వేదం యొక్క ఋషి అయిన అమృనుడు చేసిన కన్యావాక్ అనే సాధనకు సిద్ధి రూపంలో ఈ కథలు ఉత్పన్నమైనట్లు చెప్పబడుతున్నది. శ్రీదేవి సూక్తము అనే రూపంలో కూడా ఇది వెల్లడి కాబడినది. అయితే ఇవన్నీ చరిత్రకు చెందిన అంశాలు. భావనాలోకంలో తల్లి అయిన భవాని భక్తుల హృదయాలలో నిత్యము విరాజమానమై ఉంటుంది. ఆమె ఏ విధంగా నిత్యమో అదేవిధంగా ఆమె కథలు కూడా నిత్యమై విలసిల్లుతున్నాయి. అనంతకోటి బ్రహ్మాండ నాయిక అఖిలాండేశ్వరి అయిన ఆ తల్లి యొక్క లీలా చరిత్ర ఆమె వలె అనంతమైనది. దానిని సరి అయిన రీతిలో వర్ణించటం సహస్ర ఫణిఫణాలంకృతుడైన ఆ ఆదిశేషునకు కూడా సాధ్యం కాదేమో. ఇప్పటికీ అమ్మను గురించి సరిగా ఉచ్చరించటం కూడా చేతకాని వ్యక్తులు ఇక ఆమె లీలాగాథలను ఏ విధంగా గానం చేయగలరు? అయినప్పటికీ ఆ తల్లి మీదనే నమ్మకం. ఆమె తన యొక్క ఈ చిన్న బిడ్డ యొక్క పిలుపుని విని తప్పకుండా సంతసిస్తుంది. కల్లాకపటమెరుగని చిన్నపిల్లల స్వచ్ఛమైన మాటలు విని తల్లి కిలకిలా నవ్వుతుంది. వారి చిలుక పలుకులను వింటుంటే ఆమెకు ఎంత ముద్దు వస్తుందంటే అమాంతం వారిని వడిలోకి తీసుకుని హృదయానికి హత్తుకుంటుందామె. వణుకుతున్న చేతివ్రేళ్ల మధ్య కలాన్ని అదిమిపెట్టి వ్రాస్తున్న ఈ అల్పమైన జీవునకు కూడా అదే నమ్మకం. గోస్వామి మహారాజ్ భగవంతుని చరిత్రను ప్రారంభించటానికి ముందుగా జౌ బాలక్ కహా తోత భరిత సునహి ముదిత మన పితు అరుమాత అంటారు. అనగా పిల్లవాడు చెప్పే మాటలు చిలక పలుకుల వలె ఉంటాయి. వాని తల్లిదండ్రులు వాటిని ఎంతో సంతోషంతో వింటారు అని అర్థము. నాకైతే మా అమ్మే సమస్తము. నేను ఎన్నడూ ఎవ్వరి వద్దకు వెళ్ళలేదు, మరికి ఎవ్వరి గురించి వినలేదు, ఆలోచించలేదు. నాకు తెలిసిందల్లా ఒక్కటే, సృష్టికర్త ఆమెయే. సృష్టిలో ఏర్పడే ప్రతి ఒక్క కదలిక కూడా ఆమెయే.
ఆదిశక్తిని పరిచయం చేస్తూ మహాకవి తులసీదాసు ఆదిశక్తి జహి జగ ఉపజాయ అంటారు. అనగా తన గర్భం నుండి ఈ యావత్ ప్రపంచానికి జన్మనిచ్చినటువంటి మన పాంచభౌతికమైన శరీరాలకే కాదు, మన ఆత్మలకు కూడా తల్లి అయినటువంటి ఆమెయే ఆదిశక్తి అని అర్థం. బిడ్డ తన తల్లి యొక్క ఉదరంలోనే పోషింపబడతాడు. ఆమె యొక్క రక్త మాంసాల నుండి లభించిన ఒక అంశతోనే అతని అస్తిత్వం నిర్మించబడుతుంది. ఆమె శ్వాస నుండే అతని శ్వాస నడుస్తుంది. గర్భంలో ఉన్నప్పుడు అతడు తల్లి కన్నా అభిన్నం కాడు. గర్భం నుండి వెలుపలకు వచ్చిన తరువాత అమ్మ అని పిలవటంలో అతనికి ఆనందము, తల్లి తనను హృదయానికి హత్తుకున్నప్పుడు శాంతి లభిస్తాయి. తల్లి అతనికి స్తన్యమిచ్చి పెరిగి పెద్దయిన తరువాత తన చేతితో ఆహారాన్ని తినిపిస్తుంది. తద్వారా అతడు సంతృప్తి చెందుతాడు. యస్యాహ పరతరం నాస్తి అని వేదవాక్కు. అనగా ఆమెను మించిన మరెవ్వరూ లేరు అని అర్థం. ఇంకెవ్వరూ ఉండటానికి కూడా ఆస్కారం లేదు. ఆమెయే పరాపరాణం పరమా పరమేశ్వరి అని చెప్పబడింది. అనగా లౌకికమైన అలౌకికమైన అన్నిటికన్నా ఆవుల ఉండే ఆమెయే పరమేశ్వరి అని తెలుసుకోవాలి. ఆమెను గురించి సరి అయిన ఖచ్చితమైన జ్ఞానం ఎవ్వరికీ లేదు. అయితే ఆమె మటుకు అందరినీ గురించిన సంపూర్ణమైన జ్ఞానం ఉంది. ఇది యుక్తమే. ఎందుకంటే అమాయకుడైన పసిబాలుడు తన తల్లి యొక్క సంపూర్ణత్వాన్ని గురించి ఎలా తెలుసుకొనగలడు? అయితే తల్లికి మాత్రం తన బిడ్డను గురించి సమగ్రంగా తెలుసు. బిడ్డను గురించి తల్లికి తెలియని విషయం ఏదీ ఉండదు. బిడ్డలు ఆమెతో చెప్పటం వల్ల ఆమెకి జ్ఞానం రాదు. ఆమె అంతరంగంలో బిడ్డను గురించిన అనుభూతి వల్ల తెలుసుకొనగలుగుతుంది. ప్రజ్ఞావంతులు దీనిని అతిశయోక్తి భావించవచ్చునేమో గాని శ్రద్ధావంతులకు మాత్రం ఇది సంపూర్ణమైన సత్యం. వారి అనుభవం వారికి ప్రతి ఒక్క తల్లి అంతర్యామి అయి ఉంటుంది. తన గురించి తాను చెప్పుకొనలేని పిల్లల గురించి కూడా ప్రతి ఒక్క విషయము ఆమె ఎంతో తేలికగా అర్థం చేసుకొనగలదు. చమత్కారపూర్వకమైన వాక్కుల కన్నా సరళతతో నిండిన మృదుభావాలే ఆమె హృదయాన్ని స్పృశిస్తాయి. ఆ మృదుభావాల్లోని ఆర్ద్రత ఆమె హృదయాన్ని తడిపివేస్తుంది. ఇవన్నీ ఈ ప్రపంచంలోని సర్వసాధారణమైన తల్లులకు సంబంధించిన విషయాలు. మరి జగద్ధాత్రి అయిన ఆదిశక్తి యొక్క అంతర్జ్ఞానాన్ని గురించి ఏమని చెప్పగలం? ఆమె అంతర్జ్ఞానం అనంతముల కన్నా అనంతమైనది. ఆమెను పిలవటానికి కూడా సాధ్యం కాదనేది మాత్రం సత్యం. తన బిడ్డల యొక్క హృదయ స్పందనతో పాటే ఆమె హృదయం కూడా స్పందిస్తుంది అని తెలియచేస్తుంది.
అమాయకులు పసివారు అయిన తన సంతానాన్ని గురించి తల్లి కాకపోతే మరి ఎవరు ఆలోచిస్తారు అనేది అంగీకరించబడే సత్యం. పిల్లవాడు పిల్లవాడుగానే ఉంటాడు. వాడు నిప్పులో చెయ్యి పెట్టవచ్చు లేదా పామును పట్టుకొనవచ్చు. ఫలితంగా అతని చేతిని కాల్చవచ్చు లేదా పాము అతడిపై బుసకొట్టవచ్చు. ఏది జరిగినా అతడు కేవలం ఏడుస్తాడు తప్ప ఏమీ చెయ్యలేడు. వీటన్నిటిని గురించి తల్లే ఆలోచించవలసి ఉంటుంది. ఆమెయే ఉరుకులు పరుగులు తీయవలసి ఉంటుంది. మన అమ్మ యొక్క ఈ అలవాటును గురించి మనకు బాగా తెలుసు. అందువల్లనే మనం సంపూర్ణమైన నిశ్చింతతో ఉండగలుగుతున్నాం. ఎందుకంటే మనం ఎంత అజ్ఞానులం మూర్ఖులం అయినప్పటికీ మన తల్లి సంపూర్ణమైన జ్ఞానం కలిగిన వ్యక్తి అన్న విషయం మనకు చక్కగా తెలుసు కాబట్టి. ఆమెను గురించి వేదాలు యస్యాహ స్వరూపం బ్రహ్మాదయో నా జానంతి తస్మాదుచ్యతే ఆగ్నేయ అని చెప్తున్నాయి. బ్రహ్మాది దేవతలకు కూడా ఆమె స్వరూపాన్ని గురించిన జ్ఞానం లేదు కాబట్టి ఆమె అగ్నేయ అని పిలువబడుతున్నది. ఈ దేవతల విషయం నాకు తెలియదు. వారి యొక్క జ్ఞానాన్ని గురించి కూడా నాకేమీ తెలియదు. ఆదిశక్తి అని పిలువబడే నా తల్లి మమతామూర్తి అన్న విషయం మాత్రం నాకు తెలుసు. ఆమె తన బిడ్డలకు మృదు హృదయులైన తన శిశువులకు తనను గురించిన సమస్త విషయాలు తెలియచేస్తుంది. అందుచేత మూడు వ్రేళ్ల మధ్య ఉన్న ఈ కలం నుండి ఆదిశక్తి యొక్క లీలలకు సంబంధించిన వేదాంతపరమైన, యోగపరమైన, భక్తిమయమైన రహస్యాలు వెల్లడి అవుతున్నవంటే ఆశ్చర్యపడవలసినదేమున్నది? భక్తిపూరితమైన నా భావన కూడా అమ్మయ్యే ఈ పని చేయిస్తున్నది అని చెప్తున్నది. ఆమె యొక్క అహేతుకమైన కృప ఉన్నట్లయితే మూగవాడు మాట్లాడగలడు, కుంటివాడు కొండను కూడా దాటగలడు. ఎట్లా, ఏ విధంగా అన్నది ఈ వ్యాసమాల చదివేవారు క్రమంగా తెలుసుకొనగలరు. అమ్మ యొక్క ప్రేమ మీద ప్రగాఢమైన విశ్వాసం, ఆరాధ్య సద్గురువు ఎడల నిశ్చలమైన నమ్మకం నాకు ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో శాంతికుంజ్లోని ప్రవచన వేదికపై నుండి సద్గురువైన ఆ ప్రభువు ఈ విధంగా చెప్పారు. వందనీయ మాతాజీని చూసిన వారు నన్ను చూసినట్లే, నన్ను చూసిన వారు గాయత్రి మాతను చూసినట్లే. అనగా పరమపూజ్య గురుదేవులు, వందనీయ మాతా భగవతీదేవి మరియు గాయత్రి మాత వీరు ముగ్గురు తాత్వికంగా ఏకస్వరూపులు. వారిలో భేదం లేదు. ముందు ముందు ఒక లీలాగాథలో మిగిలిన ఇద్దరి యొక్క లీలాకథలు కూడా ఇమిడి ఉన్నాయి అని కూడా చెప్పుకుంటాం. శ్రీ దుర్గా సప్తశతి యొక్క ఋషి సుమేధుడు ఈ రహస్యాన్ని కొంత ఈ క్రింద విధంగా తెలియచేశారు. దేవానాం కార్యసిద్ధ్యర్థమావిర్భవతి సాయ ఉత్పన్నేతి తదా లోకే సా నిత్యాప్యభిధీయతే.
అంటే ఆమె నిత్యం పుట్టిక లేనిది అయినప్పటికీ దేవతల యొక్క కార్యాలను సిద్ధింపచేయుటకు అప్పుడప్పుడు ప్రకటీకృతమవుతుంది. అప్పుడు ఆమె లోకంలో ఉత్పన్నమైనట్లు చెప్పబడుతుంది. ఈ విధమైన ఋషివాక్కు వేదమాత అయిన గాయత్రీదేవియే అసుర సంహారిణి అయిన దుర్గా అనే సత్యాన్ని ధృవీకరిస్తుంది. ఆమెయే సీత రాధ, ఆమెయే శ్రీరామకృష్ణుల జీవన సహదరి శ్రీ శారదామాత, ఆమెయే ప్రభు శ్రీరామశర్మ యొక్క జీవన సహధర్మచారిణి అయిన వందనీయ మాతా భగవతీదేవి యొక్క స్వరూపంలో ఆవిర్భవించినది. ఆ ఆదిశక్తియే ప్రతి యుగంలోనూ యుగశక్తిగా అవతరిస్తున్నది. శ్రీ దుర్గా సప్తశతి ఆమె యొక్క దార్శనిక, మాంత్రిక, యోగపరమైన లీలాగాథ. ఇప్పుడు మేం మా పాఠకుల చేత ఆ సప్తశతి యొక్క శ్రవణం పఠనం చేయించబోతున్నాము. భక్తులైన వారు దీనిని చదివి తన్మయులవుతారు. దార్శనికులైన జిజ్ఞాసువులకు, వేదాంతపరమైన సంశయములు ఉన్నవారికి ఇందులో సృష్టి విద్య, ఆత్మవిద్యలకు సంబంధించిన రహస్యాలు లభిస్తాయి. మంత్రవేత్తలైన వారికి ఈ లీలాగాథలు మంత్రసాధనకు సంబంధించిన లెక్కలేనని క్రొత్త కోణాలను ప్రసాదించగలవు. యోగ సాధకులు ఇందులో నుండి యోగం యొక్క వివిధ రహస్యాలను పొందగలరు. సంతానం పట్ల వాత్సల్యం కలిగిన పరమ దయామూర్తి అయిన అమ్మ యొక్క అభిమానం పిల్లలమైన మాకు లభించినది. అందువల్లనే మా చేతుల నుండి శ్రీ దుర్గా సప్తశతి యొక్క గాయత్రిమయ వ్యాఖ్య వెలువడుచున్నది. పిల్లవాడికైతే క్షుధాతృషార్త జననీం స్మరంతి అనేది సాధారణ విషయం. అంటే పిల్లలకు ఆకలి అయినప్పుడు, దాహం వేసినప్పుడు అమ్మను పిలవాలి అన్న విషయం మాత్రం తెలుసు. అయితే జ్ఞానమూర్తి అయిన అమ్మ యొక్క జ్ఞానకోశం అక్షయమైనది. దానిలో నుండి ఒక చిన్న అంశం శ్రీ దుర్గా సప్తశతి ఏ విధంగా గాయత్రీమయమైనది అనే విషయాన్ని పాఠకులు చదివి తర్వాత తెలుసుకొనగలరు. ఈ రోజుతో మొదటి రోజు పారాయణ పూర్తయినది. జై గురుదేవ్, జై హింద్.